తెప్పిస్తా పోస్టర్ నాకు అవసరం, పేర్లో పెట్టుకుంటా. ఒకటి కాదా? వద్దు వద్దు వద్దు, అందరు కాదు.
అజ్మతుల్లా గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
పాండవులు వారు దాయాదులు. ఆస్తి తగాదాలో మొండి వైఖరితో సార్వభౌముడైన దుర్యోధన చక్రవర్తి చక్రవర్తిని మయసభ.
చెప్పేవాడిని. నిన్న చిన్మంచేన్ school కి వెళ్ళాను నేను. అక్కడ నేను గమనించింది ఒకటి, చిన్మంచేన్ అందరికీ చెప్పాను నేను, అది నేను మళ్ళీ మీకు చెప్పాలనుకుంటున్నాను. నేను పేరెంట్స్ మీ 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 ఆర్మేన్పాడు ఊర్లో ఆనందాలు లాంటి టీచర్స్ ఉన్నారు. నాకు వాళ్ళు ఎప్పుడూ నాతో మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళ గురించి నాకు బాగా తెలుసు, ప్రతి ఒక్కరు నాకు బాగా తెలుసు. మీరు అందరూ అదృష్టం చేసుకో ఉన్నారు అట్లాంటి టీచర్స్ మీ స్కూల్లో ఉండటం. దయచేసి వాళ్ళని అందరినీ గుర్తించండి. మీరు పొద్దున్న నుంచి సాయంకాలం దాకా మీ పిల్లలంతా టీచర్స్తో ఉంటారు. మీ దగ్గర మీ దగ్గర రెండు గంటలు మాత్రమే ఉంటారు. పొద్దున్న ఎనిమిది గంటల నుంచి సాయంకాలం ఐదు గంటల దాకా టీచర్స్తో ఉంటారు. ఐదు నుంచి ఎక్కువ అయితే ఎక్కువ రాత్రి ఎనిమిది గంటల దాకా, అంటే రెండు మూడు గంటలు మీతో ఉంటారు పిల్లలు. దాంతో పడుకుంటారు. సో ఏమన్నా చిన్నపాటి ఏమన్నా వాళ్ళు తప్పులు చేస్తే టీచర్స్ కానీ వాళ్ళు కానీ డిసిప్లిన్ చేస్తే మీరు దాన్ని ఒక దాన్ని దాన్ని ఒక ఇష్యూగా చేయకండి మీరు. ఎందుకంటే మీ పిల్లలు బాగుపడాలని వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు ఇది వస్తుంది. సో అందుకని మీరు మీరు టీచర్స్ని జాగ్రత్తగా గుర్తించుకొని మీ టీచర్స్కి మోటివేట్ అయ్యేటట్టు జాగ్రత్తగా వాళ్ళు చూసుకోండి. చూసుకుంటే మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. పిల్లలు పిల్లలకి అందరికీ ఒకటే చెప్తున్నాను, అందరు బాగా చదువుకోవాలి. కంపల్సరీగా ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ అవ్వాలి. దానికి కావాల్సిన ఏ హెల్ప్ అయినా కూడా నేను చేస్తాను మీకు. నేను ఇది నేను మీకు మాట ఇస్తున్నాను నేను. సో అందరు బాగా చదువుకోండి. మీరు చదువుకొని బాగా డెవలప్ అయ్యి మీ మీ ఊరిని, మీ పేరెంట్స్ని, మీ తల్లిదండ్రుల్ని మీరు చూసుకుంటే మీ జన్మ ధన్యం అయిపోతుంది.
అవన్నీ కూడా మన సురేందర్ రెడ్డి సార్ గారు ఈ పాఠశాల అభివృద్ధి నివేదికలో తెలియజేస్తారు. వారి యొక్క వ్యక్తిత్వం నేను ఒక రెండు మాటల్లో చెప్పి క్లుప్తంగా చెప్తాను. ముఖ్యంగా మనందరికీ మన గున్నం రెడ్డి మధుసూదన్ రెడ్డి గారు ఒక రోల్ మోడల్. ఎందుకంటే మనందరం సార్ గారిని అనుసరించాలి. ఆ సార్ దగ్గర మనం ఎన్నో ముఖ్య విషయాలు నేర్చుకోవాలి. సార్ని చూసినప్పుడు ప్రతి ఒక్క సారి మేము ఎంతో నేర్చుకుంటూ ఉన్నాం సార్ దగ్గర నుంచి. ముఖ్యంగా సింపుల్ సిటీ, ఎంత గొప్ప వ్యక్తి, మనకంటే సర్వసాధారణంగా మనలో మమేకమై ఎంతో విశాల హృదయంతో అర్థం చేసుకునేటువంటి మనస్తత్వం ఉంది. సార్ యొక్క వ్యక్తిత్వాన్ని మనం గౌరవించాలి.
నెలవేళకు వన్నెలు కూర్చి రాసావు రాసలీలా. వలపుల పాటే ఆలపిస్తూ అల్లరి ఆటల మల్లెలు పూస్తూ రేపావు ఓ తీపి జ్వాల. ఒక పక్కన రక్కసి మూకలతో సమరాలను చేశావు, ఈ పక్కన చక్కని చుక్కలకి మరి చీరలు దోచావు. చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిండేలా గోపాల. చూసాము నందనందన ఓ కన్నయ్య, మా కన్నుల వెలుగే నిండేలా. ఈ తోటదో చిలకమ్మ ఈ తోటకొచ్చింది, పలుకే నేర్చిందా తన కులుకే మార్చిందా. ఈ గాలిలో రాగాలే ఆ గొంతు పాడింది, మనసే మురిసిందా హరివిల్లై విరిసిందా. గుండెల్లో సంగీతాలు శృతి చేసిన సంతోషాలు అందంగా తారలు చేసి ఎగరేయని. కన్నుల్లో వెలిగే కలలు కమ్మని చిరు ఆశలాలలో కోలాటాలాడే వేళకు తెర తీయని. ఈడులో ఒక వేడిలో అడుగేస్తే సైసి.
ప్రత్యక్షమైనటువంటి దేవుళ్ళు.
ప్రత్యక్షంగా చూసి ఆనందించండి. వింటే భారతం వినాలి, తింటే గాలిలే తిన్నారు తినాలి అని అన్నారుగా పెద్దలు. పి గురుస్వామి పదవ తరగతి పాత్ర.
ఇంటికి కాటుక పెట్టిన దాన, బొట్టు కింద బొట్టు పెట్టిన దాన, బొట్టు కింద సీర చుట్టిన దాన, బొట్టు కింద బొట్టు పెట్టిన దాన, బొట్టు కింద సీర చుట్టిన దాన.
मामा प्राउड से बोलो I am single, chance దొరికిన అబ్బకు మింగిల్. బోలో మామా లౌడ్ సే బోలో I am single, life లో ఇదే కదా బెస్ట్.
నాది నక్కిలిసు గొలుసు, నీ పక్కన పట్టాది లేదు చూడల పిల్ల, నాది నక్కిలిసు గొలుసు.
పాప, ఇది ఫస్ట్ స్టెప్ పాప. ఉమే, ఇది సెకండ్ స్టెప్ మే.
లేదు సూడల పిల్ల, నాది నక్కిలిసు గొలుసు. నీ పక్కన పట్టాది లేదు సూడల పిల్ల, నాది నక్కిలిసు గొలుసు. నీ పక్కన పట్టాది లేదు సూడల పిల్ల, నాది నక్కిలిసు గొలుసు.
కొట్టాలి, చప్పట్లు కొట్టాలి.
పసలేదు.
ఆ, అదే అదే అదే.
ఓయ్ పాప, ఈ మ్యూజిక్ ఫ్లోర్ మూమెంట్ వేద్దామా?
What?
వాట్లేదు గీట్లేదు రాయే.
వేసుకో.
ఏయ్, నీకు మా దుర్గారావు తెలుసా?
Durgarao? Who is Durgarao?
You చెయ్యి చెయ్యి, కమ్ కమ్.
నీ బావగారు వచ్చేటి వేళ, నీకు బంతి పూలు తెచ్చేటి వేళ.